ఈనాటి పట్టణ మున్సిపల్ కార్పొరేషన్ సమావేశానికి అధ్యక్షత వహిస్తున్నటువంటి ముడా చైర్మన్ పట్టణ అధ్యక్షులు లక్ష్మణరావు గారికి మరియు డిసిసి అధ్యక్షులు సంజీవ్ ముదిరాజు గారికి మరియు మా అన్న ఒబేదుల్లా కొత్వాల్ గారికి, వేదికను అలంకరించిన కాంగ్రెస్ పార్టీ నాయకులకు, నాతోటి కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరున నమస్కారం తెలియజేస్తా ఉన్నాను. మున్సిపల్ నుంచి కార్పొరేషన్ వరకు లాస్ట్ టైం మున్సిపల్ కౌన్సిలర్గా ఉన్న వాళ్ళు ఇప్పుడు కార్పొరేటర్లుగా, కాబోయే కార్పొరేటర్లుగా చైర్మన్ నుంచి మేయర్ వరకు మామ్నార్ టౌన్ అభివృద్ధి చెందడం మన ఎమ్మెల్యే గారు ముఖ్యమంత్రి గారి చొరవతోన, మన జిల్లా ముద్దుబిడ్డ రేవంత్ అన్న గారి చొరవతోన కొన్ని విలీన గ్రామాలను కలుపుకొని పెద్ద కార్పొరేషన్ గా ఏర్పడడం మనం అందరం కూడా గర్వించదగ్గ విషయం. ముఖ్యంగా దాంతో పాటు ఎమ్మెల్యే ఎలక్షన్లో కూడా చూసినాం మనం. ఎమ్మెల్యే ఎలక్షన్లలో రేవంత్ అన్న తెలంగాణ రాష్ట్రాన్ని ఒక సైనికుల్లాగా ఆ యొక్క టీఆర్ఎస్ చేస్తున్న అరాచకాలు ఆ గవర్నమెంట్ నుంచి విముక్తుని చేయడానికి నడుం బిగించి పాదయాత్ర చేసి ఎక్కడ ఎవరు గెలుస్తారో సర్వేల ఆధారంగా అక్కడ వాళ్ళకు టికెట్లు కేటాయించి మహబూబ్ నగర్ లో దాదాపుగా పన్నెండు మంది ఎమ్మెల్యేలు గెలిపించుకున్న ఏకైక వ్యక్తి రేవంత్ అన్న. ఆయనకు మనస్ఫూర్తిగా మనం ధన్యవాదాలు తెలియజేసుకోవాలి. రాష్ట్రంలో తెలంగాణలో కేసీఆర్ యొక్క ప్రభుత్వాన్ని కూల్చి వారు చేస్తున్న అరాచకాలను బయటపెట్టి తక్కువ టైంలోనే ప్రజల మన్ననలు పొంది తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసి కాంగ్రెస్ జెండా రెపరెపలాడించి ప్రజాపాలన తీసుకువచ్చి ప్రగతి భవన్ గోడలను బద్దలు కొట్టి అందరికీ అందుబాటులో ఉండే ప్రజాపాలన తీసుకొచ్చిన రేవంత్ రెడ్డి గారు మన పాలమూరు ముద్దుబిడ్డ కావడం మన గర్వకారణం. దాంట్లో భాగంగా పాలమూరులో మహబూబ్నగర్లో జరుగుతున్నటువంటి ఈ కార్పొరేషన్ ఎలక్షన్లలో తెలంగాణ మొత్తం కూడా మన మహబూబ్నగర్ ముద్దుబిడ్డ మహబూబ్నగర్ హెడ్ క్వార్టర్ కాబట్టి హెడ్ క్వార్టర్లో కార్పొరేషన్లలో డివిజన్ల గురించి ప్రతి ఒక్కటి కూడా క్షుణ్ణంగా దూరం నుంచి చూస్తూ ఉంటారు. తెలంగాణ మొత్తం చూస్తూ ఉంటది. మొన్న ఎంపీ ఎలక్షన్లలోనే మనం ఒక నాయకుడిని నిజంగా చెప్తా ఉన్నా బాధాకరంగా మనం కోల్పోవడం జరిగింది. ఇప్పుడు ఆ పొరపాటు జరగకూడదు. తెలంగాణ ముద్దుబిడ్డ ముఖ్యమంత్రిగా కూర్చున్నటువంటి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి మహబూబ్నగర్ టౌన్ నుంచి అత్యధిక మెజార్టీతో మనం మనం గెలుచుకునే అవకాశం మనకుంది. అది అందరూ మీరు రావాలి. ఇంకోటి చెప్తా ఉన్నా, ఇక్కడ కాంగ్రెస్ కు పోటీగా టీఆర్ఎస్ బీజేపీ ఉంది. వాస్తవంగా చెప్పండి, బీఆర్ఎస్ బీజేపీకి రాబో మూడేళ్లలో చెప్పుకోవడానికి ఈ పనులు చేస్తామని చెప్పడానికి ఏం అవకాశం ఉంది చెప్పండి. కాంగ్రెస్ పార్టీ ఎన్ని పనులు చేసిందో చెప్పండి. అనతి కాలంలోనే మీరు కూడా బీఆర్ఎస్ పార్టీ నుంచి కాంగ్రెస్ పార్టీ చేస్తున్న అభివృద్ధి కార్యక్రమాలను చూసి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని చూసి, ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాస్ రెడ్డి గారిని చూసి పార్టీలోనికి వచ్చినాకనే ఎన్ని లక్షల కోట్ల రూపాయల అభివృద్ధి జరిగింది, ఎన్ని రోడ్లు వచ్చినాయి, ఎన్ని డ్రైనేజీలు వచ్చినాయి, ఎన్ని వ్యవస్థలు వచ్చినాయి, ఎన్ని ఐమాక్స్ లైట్లు కనిపిస్తున్నాయి, ఎంత చీకటిలో ఉన్న పాలమూరుకు ఎంత పెద్ద స్వేచ్ఛ వచ్చిందని కూడా మీరు అందరూ గమనించాలి. డెవలప్మెంట్, స్వేచ్ఛ అన్ని కూడా పాలమూరుకు వచ్చినాయి. దాంట్లో భాగంగా మొట్టమొదటి మేయర్గా, మొట్టమొదటి కార్పొరేషన్ గా ఉన్నటువంటి ఈ మహబూబ్నగర్ హెడ్ క్వార్టర్ నుంచి మనము ముఖ్యమంత్రి గారికి గిఫ్ట్ ఇవ్వాల్సిన అవసరం ఉంది, మీ అందరి సహకారం, నాయకుల సహకారంతోనని తెలియజేస్తా ఉన్నా. దాంట్లో భాగంగా వాస్తవంగా మనము కొన్ని చెప్పడానికి ఇబ్బందిగా ఉన్నా, కఠినంగా ఉన్నా, వార్డులలో మనము జరిగిన కార్యక్రమాలు చెప్పడం ఒక వంతు అయితే, సర్వేల ప్రకారంగా టికెట్లు ఎవరికి వచ్చినా తోడు ఉన్న వాళ్ళు కానీ, ఇప్పుడు మొన్న కూడా ఎమ్మెల్యే ఎలక్షన్ లో సర్వేల ప్రకారంగా కొంతమందికి నాయకులకు అన్యాయం జరిగినా మళ్ళీ ఇమీడియట్ గా కొంతమందిని పోస్టులలో, నామినేటెడ్ పోస్టులలో కూర్చోబెట్టడం జరిగింది. ఆ రకంగా మనం కూడా వాళ్ళల్లో ఒకరికి టికెట్ వచ్చిందంటే మిగతా వాళ్ళు ఆ అభ్యర్థికి సపోర్ట్ చేసి ఆ అభ్యర్థిని గెలిపించి వాళ్ళ త్యాగాన్ని నిరూపించుకొని మళ్ళీ రాబోయే దానిలో ఇప్పుడు బ్యాంకులు కానీ, ఇప్పుడు డీసీసీబీ, డీసీఎంఎస్ డైరెక్టర్లు, కోఆప్షన్ మెంబర్లు ఎన్నో నామినేటెడ్ పోస్టులు ఉన్నాయి. మీ యొక్క గుర్తింపును మీరు చూయించుకొని నామినేటెడ్ పోస్టులు మీరు ఉండి, ఒక చెట్టుకు మనం నీళ్లు పోసి ఎరువులేసి కాయలు కాస్తేనే ఆ కాయలు పండ్లు అయితే తెంపుకొని తినొచ్చు, కానీ మన చెట్టును మనమే నరుక్కుంటే అందరం పరిశాన్ అయిపోతాం. దాన్ని దృష్టిలో పెట్టుకోండి దయచేసి. ప్రతి వార్డులో కూడా ఎవరికి టికెట్ వచ్చినా అందరం కలిసి పనిచేయాలని ఒక నిర్ణయం తీసుకోండి. కాంగ్రెస్ పార్టీని ఓడగొట్టే శక్తి గాని దమ్ము గాని బీఆర్ఎస్ పార్టీకి లేదు. కాంగ్రెస్ పార్టీలో ఉన్న నాయకత్వం అంతా ఏకమైతే చాలు కాంగ్రెస్ పార్టీ హండ్రెడ్ పర్సెంట్ గెలుస్తుంది. దీనిలో ఏ విధమైన అనుమానం లేదు. కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఏంటన్నా ఓడిపోతున్నాడు అంటే అదే కాంగ్రెస్ పార్టీలో కొంతమంది టికెట్లు రాని వాళ్ళు ఆయనకు వ్యతిరేకంగా ఏమైనా పనిచేయాలన్న ఆలోచన ఉంటే తప్ప కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఓడిపోయే సమస్యనే లేదు. ఇది బల్ల గుద్ది చెప్పొచ్చు, అందరికి మీ అందరికి కూడా తెలుసు, మీ గుండెల్లో కూడా నిజం ఉంది. కానీ ఎక్కడికక్కడ ఆయన టికెట్ ఇచ్చారు కాబట్టి ఆయన ఎట్లన్నా చేసి ఓడగొట్టాలి కాబట్టి అని చెప్పి అవతల వ్యక్తికి ఓట్లు వేయించే ప్రయత్నం చేస్తే అవతల వ్యక్తి మనకేం మేలు చేయడు. కానీ ఏకంగా ముఖ్యమంత్రి వరకు, తెలంగాణ ముఖ్యమంత్రి వరకు మొన్నటి వరకు కార్పొరేషన్ చేసినాం, త్రిబుల్ IT college ఇచ్చినాం, కోట్ల రూపాయల నిధులు ఇచ్చినాం, ఇన్ని రకాల పథకాలు ఇచ్చినాం, ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చినాం, ఉచిత కరెంట్ ఇచ్చినాం, గ్యాస్ సిలిండర్లు ఇచ్చినాము, రుణమాఫీ చేసినాం. ఇన్ని చేసినా గానీ జిల్లాలో హెడ్ క్వార్టర్లో గడ్డలో కాంగ్రెస్ పార్టీ గెలిపించలేకపోయిందంటే మనం ఏ ముఖం చూసుకొని మనం సీఎం ఆఫీస్ లో, క్యాంప్ ఆఫీస్ లో తలెత్తుకొని తిరుగుతాం చెప్పండి, ఆలోచన చేయండి. ఇంతకుముందు మీరు అన్న రాజేంద్ర కూడా మాట్లాడుకుంటూ అన్నాడు, గ్రూపులు లేవు, కాంగ్రెస్ అంతా ఒకటే గ్రూపు అని. ఇంట్లో కూడా తల్లిదండ్రి ఉంటారు, కొంతమంది ఆడపిల్లలేమో తండ్రికి నచ్చుతారు, మగ పిల్లలేమో తల్లికి నచ్చుతారు. డిసిసి ఎమ్మెల్యే గారి బంధం కూడా తల్లిదండ్రులాగా కాంగ్రెస్ గారిని కాపాడడం తల్లిదండ్రులు లాంటి బంధం.
దాంట్లో ఎమ్మెల్యే గారు ఒక పాత్రలో, డీసీసీ గారు ఒక పాత్రలో ఉంటే తల్లి దగ్గర కొంతమంది, తండ్రి దగ్గర కొంతమంది ఉండొచ్చు. కానీ ఎలక్షన్లు వచ్చినప్పుడు కుటుంబం అంతా ఏకమై పార్టీని గెలిపించుకో దాంట్లో మేము కూడా ఎన్ని రకాలుగా ఉన్నా కలిసి పనిచేయడానికి సిద్ధంగా ఉంటాం. ఎక్కడ గ్యాప్ లేకుండా ఒకటికి పదిసార్లు కమిటీలు వేసుకొని కూర్చొని మాట్లాడుకొని మీ అందరిని గెలిపించే దాంట్లో ఆరు నిమిషాలు తిప్పలపడడానికి మనస్ఫూర్తిగా మేము పనిచేస్తాం. ఎమ్మెల్యే ఎలక్షన్ లో కానీ సర్పంచ్ ఎలక్షన్ ఎట్లా పనిచేసినాం అట్లా పనిచేస్తామని వేదిక మీద నుంచి మీ అందరికి చెప్తా ఉన్నాం. మీరు చేయవలసినంత ఒక్కటే, ఎక్కడ వాళ్ళలో ఎవరికి టికెట్ వచ్చినా సరే మీరు ఎమ్మడే దాన్ని దుష్ప్రచారం చేసి ఇట్లయింది అట్లయింది చెప్పి అభ్యర్థిని టికెట్ వచ్చిన అభ్యర్థిని దిగజార్చకుండా గెలుపు గుర్రాలకే టికెట్లు వస్తాయి. కంపల్సరీగా సర్వేలు ఉంటాయి, సర్వే రిపోర్ట్లు కూడా అంతర్గతంగా ఉంటాయి. గెలవడానికి ప్రయత్నం చేసి మీ మీ వాళ్ళలో మీరు నిలబడాలనుకున్న అభ్యర్థులందరూ కూడా ఇల్లు దగ్గర మీ యొక్క ఇమేజ్ ని పెంచుకొని కాంగ్రెస్ పార్టీ చేస్తున్నటువంటి పథకాలన్నింటి కూడా ప్రజలకు వివరించి సర్వేలో మీ పేరు వచ్చేటట్టుగా చూసుకోండి. మీ పేరు సర్వేలో వస్తే నా పేరు రాకుండా, అన్న పేరు రాకుండా, ఇంకోరి పేరు రాకుండా నిర్దాక్షిణ్యంగా తీసి పక్కకెట్టి ఎవరైతే గెలుస్తారో వాళ్ళకి టికెట్లు ఇచ్చేటట్లుగా మార్గనిర్దేశకాలు పెద్దలందరూ పెడతారు. వాళ్ళు చెప్తారు ఆ విషయం నేను చెప్తా ఉన్నాను. వెంబడి ఇంకో కమిటీలు వేసుకొని టికెట్లు రాని వాళ్ళకు నెక్స్ట్ ఏమొస్తుంది ఏం రాదు, ఎట్లా వాళ్ళని సంజాయించుకోవాలి, పార్టీని ఏకతాటిపై ఎట్లా నడిపించాలి, వీళ్ళందరూ ఎట్లా ముందరకు పోవాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ పెద్దలు ఆలోచన చేస్తారు. మీకు మంచి భవిష్యత్తు ఉంటది. ఇక్కడ మేయరు కార్పొరేషన్ కాంగ్రెస్ వశమైతే చాలా మంది ఇన్ని రోజులు ఏమీ మాకు రాలేదనుకుని చెప్పుకునే ఎప్పుడో సీనియర్ నాయకులు కాంగ్రెస్ కార్యకర్తలని కూడా అందరికి కూడా ఆ చెట్టు ఫలాలు తినే అవకాశం వస్తుంది. మీ అందరికి కూడా మంచి భవిష్యత్తు ఉంటుందని తెలియజేస్తూ ఈ వేదిక మీద నాకు ఈ అవకాశం ఇచ్చిన కాంగ్రెస్ పార్టీ పెద్దలందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు చేస్తూ ముగిస్తున్నాను. జై కాంగ్రెస్.